అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న latest movie Thandel. Karthikeya 2 fame director Chandu Mondeti దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను గీతా ఆర్ట్స్ బ్యానర్పై బన్నీవాసు నిర్మిస్తున్నారు. కొన్ని నెలలుగా షూటింగ్ జరుగుతున్న ఈ చిత్రాన్ని ఫిబ్రవరి 7న ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు. దీంతో ఈ సినిమా నుంచి పోస్టర్స్, సాంగ్స్ రిలీజ్ చేస్తూ సినిమాపై మరింత ఆసక్తిని క్రియేట్ చేస్తున్నారు మేకర్స్. అక్కినేని యంగ్ హీరో నాగచైతన్య విభిన్న కథల్ని ఎంచుకుంటూ సినిమాలు చేస్తున్నారు. కెరీర్ బిగినింగ్లో లవర్ బాయ్గా మెప్పించిన నాగచైతన్య ఇప్పుడు మాస్ హీరోగా మారి సినిమాలు చేస్తున్నారు. ఇక ఇప్పుడు తండేల్ సినిమాతో మరోసారి ప్రేక్షకుల్ని ఆకట్టుకోనున్నారు. చందు మొండేటి దర్శకత్వంలో నాగచైతన్య నటిస్తున్న లేటెస్ట్ మూవీ తండేల్. ఈ సినిమా మత్స్యకారుల నేపథ్యంలో తెరకెక్కుతోంది. యథార్థ సంఘటన ఆధారంగా చందు ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడని తెలుస్తోంది. ఈ సినిమాలో చైతూకి జోడీగా సాయి పల్లవి నటిస్తోంది. ఈ జంట గతంలో లవ్ స్టోరీ సినిమాలో నటించారు. ఇక తండేల్ సినిమా కోసం చైతన్య లుక్ మార్చేశాడు. గుబురుగడ్డంతో మాస్ అవతార్లోకి మారాడు ఈ లవర్ బాయ్. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ సినిమాపై అంచనాల్ని పెంచేశాయి. ఇటీవల నాగచైతన్య చిత్ర యూనిట్తో పాటు షూటింగ్ స్పాట్లోని మత్స్యకారులకు చేపల పులుసు వండి వడ్డించారు. ఇందుకు సంబంధించిన వీడియోని మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ సినిమా షూటింగ్ చాలా భాగం ఉత్తరాంధ్రలో జరుగుతోంది. విశాఖపట్నం, శ్రీకాకుళం తీరాల్లో షూటింగ్ చేస్తున్నారు. కాగా విశాఖపట్నంలో చిత్రీకరణ జరుగుతున్నప్పుడు అక్కడి వారి స్టైల్లో చేపల పులుసును వండుతా అని మాటిచ్చారు చైతన్య. ఇచ్చిన మాట ప్రకారం చేపల పులుసు వండి అక్కడి వారికి వడ్డించారు చైతన్య. ఈ వీడియో ఇప్పుడు అభిమానులను ఆకట్టుకుంటోంది. ఇక తండేల్ సినిమా వచ్చే నెల 7న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాకు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు.